అర్లబండ, నా పేరు మేకల రామాంజనేయులు, కోసిగి మండలం అర్లబండ గ్రామంలో మన నా కొడుకులు ఇద్దరు ఇంకా పెళ్ళిళ్ళు కాలేదు. వాళ్ళపై దాడి చేయనీకి చేనులో టాటర్ తోలింటే అడ్డం కట్టుకుని పోయింటే వాళ్ళతో యాటికోళ్ళతో నెత్తిలు నరికినారు. వాళ్ళకి ఇంకా పెళ్ళిళ్ళు కాలేదు, ఏమి చూడలేదు. ఆ పొలం చేనులో ఉంది, కోట్లో ఉంది. ఆ కోర్టులో కూడా ఇంకేం నిర్ణయం కాలేదు. దా- జిల్లా కోర్టుకి వేసినాం దాన్ని. అది ఎవరు నిర్ణయం అయితే వాళ్ళు దాంట్లోకి దిగొచ్చని అప్పటి చెప్పినాం సంవత్సరం కిందే. ఇప్పుడు తాగి కాసి దాడి చేయడానికి జోరు జాగా పోయినారు. మాకు జిల్లా ఎస్పీ గారు మాకి రక్షణ కల్పించాలని మేము కోరుతున్నాము. ఎస్ఐ కోసిగి ఎస్ఐ సార్ గారు, సిఐ సార్ గారు, అదే డిఎస్పి సార్ గారు మమ్మల్ని కాపాడాలని, రక్షించాలని కూడా మేము కోరుతున్నాము. ఈ వెంటనే దీన్ని మాత్రము మా ప్రాణ భయం ఉంది మా పిల్లలకి. దీన్ని మాత్రం ఎమర్జెన్సీ చార్జ్ చేసుకొని దీని కేసు నమోదు చేయాలా అని కోరుతున్నాము.
పేరన్నా?
పేరు మేఘ రామాంజనేయ.
ఏమవుతారు మీరు ఇద్దరు?
నా ఇద్దరు ఇద్దరు నా కొడుకులు రామకృష్ణ, ఎం హరికృష్ణ.
ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది కోర్టులో?
కోర్టులో ఉన్న ఇప్పుడు ని- నిరట్లే జరుగుతుంది ఇది.
ఎన్ని సంవత్సరాల నుంచి కోర్టులో పడింది?
ఇది ఇప్పుడు రెండు సంవత్సరాలు కోర్టులో పడి. ఆ.
యా కోర్టులో పడింది?
ఇది జిల్లా కోర్టుకి వేసినాము. ఆ. వాళ్ళ పైన డిస్టిక్ కోర్టులో టెంపరవరీ ఇంజక్షన్ వచ్చింది. దానిపైన పట్టుకొని నిరడిచి వచ్చింటి కూడా అట్టగట్టినాము, తిరిగిపోయినారు. మరి ఏడు మరి జోరుజులతో క్వార్టర్ గడమే తాగేసేనా జోరుజులం చేసినారు. దీన్ని మాత్రం మీరు కాపాడాలని మనం డిఎస్పీ సార్ గారు, ఎస్పీ సార్ గారు, సిఐ సార్ గారు, ఎస్ఐ సార్ గారు కాపాడాలని, రక్షించాలని మేము కోరుతున్నాము, సమర్థ కోరుతున్నాము.
అర్ల అర్లాబండ గ్రామం, కోసిగి మండలం, మంత్రాలయం నియోజకవర్గం, కర్నూలు డిస్టిక్. మొన్న ఆదివారం సాయంత్రం ఐదు గంటలకి తాగి కాసి మా తిమ్మాపురం ఈరన్న, తిమ్మాపురం నరస్వామి, తిమ్మాపురం మురుకుంద వీళ్ళందరూ కలిసి మా పొలంలో మజ్జిగ రామాంజనేయ మా పొలంలో ఇసు ఈ టారు పట్టి తోలుతుంటే మా మా ఇద్దరు మా ఇద్దరు అన్నదమ్ములు వెళ్ళి ఆపడానికి ప్రయత్నిస్తే వాళ్ళు మాపై కొడ ఏట కొడవలితో దాడి చేయడం జరిగినది.
మజ్జిగ రామాంజనేయ.
అదేవిధంగా తాగి మాపై టీడీపీ కార్యకర్తలు గెలిచింది, పైన అధికారం వచ్చింది, మేము నరుకుతాం కొడతాం అని మా బెదిరింపులకు భయపడుతున్న భయపడుతున్నారు. మా వల్ల మా వల్ల మాకు ప్రాణహాని ఉంది. మీరు దయచేసి మీరు జిల్లా ఎస్పీ గారు దయచేసి మమ్మల్ని రక్షించ రక్షించ కల్పించాలని జిల్లా ఎస్పీని కోరుతున్నాము. అదని ఏరియా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఆసుపత్రిలో ఉన్నాము. ఆదివారం తొమ్మిది గంటలకు రాత్రి వచ్చాము. కానీ ఇంతవరకు ఆయా కోసిగి మండలం పోలీసులు రేపటికి నాలుగు రోజులు అయింది అవుతుంది. కానీ ఇంతవరకు కోసిగి మండలం పోలీసులు కానీ ఎస్ఐ కానీ ఎవరు మా మీద విచారణ చేయలేదు. ఇక్కడ ఆసుపత్రిలో కానీ మా బయట ఏమైనా జరిగితే గొడవలు పోలీసులు బాధ్యత అని కోరుకుంటున్నాం.
పేరు మేకల రామకృష్ణ, అర్లబండ.
మా నాన్న పేరు రామాయణేల. మా నాన్న పేరు రామాయణేల. మేము చేనులో వాళ్ళ టైర్ తోలుతుంటే పోయి ఆపినాము. తోలదనప్ప కోర్టులో ఉంది అని చెప్పినాము. కోర్టులో ఉందని చెప్పినాము. చెప్పినా కూడా వాళ్ళు వచ్చేసి మమ్మల్ని కొట్టినారు, దాడి చేసినారు. తాగి ఫుల్ తాగి కొట్టినారు. ఏ- ఏట కొడలతో నరికినారు వచ్చేసి.
ఎక్కడ?
ఇక్కడ.
నెత్తిపైన.
ఆ, ఐదు పడినాయి కొట్లు.
కుట్లు ఎన్ని పడినాయి? ఐదు కుట్లు. డాక్టర్ ఏమన్నాడు?
డాక్టర్ ఏమన్నాడు, సిటీ స్కాన్ చేసుకుని రమ్మని చేసుకుని వచ్చినాము.
చేసుకున్నారు.
చేసుకున్నాం.
ఏడు ఉందా? బయట చేపించినారా?
ఆ, బయట చేయించినాం.
ఎంత ఖర్చు?
ఐదు వేలు అయింది. ఆరు వేలు, ఆరు వేలు అయింది.
ఆరు వేలు.
ఆరు వేలు.
ఆరు వేలు అయింది. ఏం చెప్పారు రిపోర్ట్ చేసి? ఏమైనా సీరియస్ ఉందా? ఎక్స్రే కూడా తీసినారా?
ఎక్స్రే తీసినాం, తీసినాం.
ఆ? తీసినారా? ఏమన్నారు? ఏమైనా ఎముక ఏమైనా పోయిందా?
ఏమంటారు?
ఏం లేదు. ఆ? ఇంకా ఏడాది తగిలినా దెబ్బలు?
మామూలు మైకి వెళ్ళి తగిలినాయి కనుక అంతే.
ఆ.
రాళ్ళతో గుద్దినారు ఇక్కడే, ఇక్కడ రాళ్ళతో గుద్దినారు.
కాలుతో.
ఉం. తిమ్మాపురం మీరన్న తరపు నుంచి మాకు ప్రాణాపాయం ఉంది. తిమ్మాపురం మీరన్న, మరుస్వామి, ఉరుకుంద, రామంజీ, అంబిక, ఇంకొక ఆమె పేరు తెలీదు తెలీదు. మాకు ప్రాణాల అపాయం మీద ఉంది. మీరు నుంచి జిల్లా ఎస్పీ ఆర్డర్ నుంచి మాకు కొంచెం రక్షణ కావాలి కోరుతుంది.
మీ పేరు?
రామకృష్ణ.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకరపళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.